Hi friends, welcome back to Prabha Doubles YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో రాగి రొట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
రాగి రొట్టికి కావాల్సిన ఇవి పదార్థాలు: పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, ఎర్రగడ్డ, ఉప్పు. ఇవి రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఓకేనా? ఇది దంచుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు అలాగే కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు రోలు లేని వాళ్ళు మిక్సీకి పట్టుకోండి. చాలా బాగుంటుంది. ఇట్లా దంచుకొని ఉత్త రాగి రొట్టి లేకోకుండా చేసుకోకుండా ఇలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కూర లేకపోయినా కానీ రొట్టెలోకి ఇప్పుడు కారం ఇదంతా వేసాం కదా, ఇలాగే తినేయచ్చు మనం ఉత్తదే, ఏం కూర అవసరం లేదు. పచ్చిమిరపకాయ ఇవి తెల్లవాయలు వేసుకున్నాము. బాగా దంచుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఎర్రగడ్డలుగా దంచుకోవాలి. అంత నున్నగా లేకోకుండా ముక్కలక్కలు దంచుకోండి, బాగుంటుంది అనమాట. నున్నగా దంచితే బాగుండదు. చూడండి, దంచుకున్నాము, అయిపోయింది. ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో కారం. నున్నగా దంచకూడదు. ఇప్పుడు రాగి పిండి తీసుకున్నాం. మనకు తగినంత ఎంత కావాలంటే అంత రాగి పిండి, అలాగే సాల్ట్ వేసుకోవాలి. పచ్చికారంలో వేసుకున్నాం కదా, కొంచెం వేసుకున్నాం దీంట్లోకి. అలాగే పచ్చికారం దంచుకున్నాం, అప్పుడు చూపించాను కదా, ఎర్రగడ్డ, తెల్లవాయలు, ఉప్పు దంచుకున్న పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర తింటే అరిగింపు బాగా అవుతుంది, అందుకు జీలకర్ర. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని కలుపుకున్నాం. చూడండి, బాగా కలుపుకోవాలి ముద్ద ముద్ద అయ్యేలాగా. నాకు రాగి రొట్టి చేసేది కానీ రాదండి. ఈ పిల్లలు అడుగుతున్నారు అంటే పెద్దగా తట్టేది రాదు, చిన్న చిన్నగా తడతాను రొట్టి. మా పిల్లలు ఏం చేస్తావు, నా కూతురు రాగి రొట్టి కావాలని వెంసింది, రాగి రొట్టి రాగి రొట్టి అని. అందుకే చిన్నగా అయినా చేసిల్ల కదా పిల్లలు అడిగితే. చూడండి, పిండి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒక నిమిషం చాలంతే. ఒక నిమిషం మూత పెట్టుకున్నాం, బాగా మెత్తగా నానుతుంది. చూడండి, కవర్ పైన ఇలా ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం పీట మీద తడతారు పిండి వేసుకొని, నాకు రాదు తట్టేది అలా పీట మీద. నేను ఆయిల్ కవర్కి ఆయిల్ పట్టించుకొని చేత్తో తడతాను. పిండి తీసుకున్నాం మనకు తగినంత. చూడండి, ఇలా బాగా పిండి ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టాలి. దీనిపైన మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా తట్టాలి ఫ్రెండ్స్. చెయ్యి ఇలా పెట్టుకుంటా, ఎందుకంటే చీలిపోతుంది. చీలిపోకోకుండా అలా తట్టుకోవాలి. నాకు కానీ రాదు. ఇది రెండోసారి చేయబట్టి అంటే చిన్న చిన్నగా చేసుకుంటా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం. పెట్టుకున్నాం, ఆయిల్ పోద్దాం. రాగి రొట్టె తింటే చాలా బలం కదా, అందుకని పిల్లలు అడుగుతారు, నేను కానీ చేయిస్తాను తినాలి అని. చూడండి, ఇప్పుడు ఇలా వేసుకున్నాం. చూడండి, అన్నీ ఇలాగే తట్టుకోవాలి. నేను ఫస్ట్ చూపించిన విధంగానే అన్ని వీడియోలు వచ్చినప్పుడు చేయాలి. చూడండి, తిప్పుకోవాలి అలాగా. రాగి రొట్టి చాలా సేపు పడుతుంది కాలడానికి. చూడండి ఫ్రెండ్స్, కాలిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. చూడండి రాగి రొట్టి ఎలా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మన రాగి రొట్టి ఎలా ఉందో చెప్పండి.
చూడండి, రెడీ అయిపోయింది మా రాగి రొట్టి రెడీ.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? HEALTHY FOOD, ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.